Welcome to our channel. రెండు వేల ఇరవై ఐదు ముగిసేలోగా ఈ రాశుల వారికి రాజయోగం ప్రాప్తించబోతుందని పండితులు తెలియజేస్తున్నారు. రెండు వేల ఇరవై ఐదు ముగిసేలోగా గ్రహాల సంచారం కారణంగా ఐదు రాశుల వారికి చాలా డబ్బు, కీర్తి పొందే అవకాశాలు చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. మరొక నాలుగు నెలల్లో రెండు వేల ఇరవై ఐదు ముగియబోతుంది. ఈలోగా గ్రహాల్లో మార్పులు కొన్ని రాశుల వారి శుభయోగాలు తీసుకురాబోతుంది. రెండు వేల ఇరవై ఐదు ముగిసేలోగా గ్రహ సంచార ప్రకారం ఐదు రాశుల వారికి చాలా డబ్బు, కీర్తి పొందే అవకాశం ఉంది. మరి ఆ రాశులు ఏంటో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వృషభ రాశి వారు. ఈ రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ముగియడానికి మిగిలిన ఉన్న సమయం వృషభ రాశి వారికి చాలా శుభప్రదంగా ఉంటుంది. ఉద్యోగులకు పదోన్నతులు అవకాశాలు ఉన్నాయి. వ్యాపారం చేసేవారికి కూడా ఈ సమయం చాలా సంతోషకరమైన క్షణాలు ఇస్తుంది. శత్రువుల బాధలు కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఈ సమయంలో ఆధ్యాత్మిక వైపు ఆసక్తి పెరుగుతుంది. పెళ్లి కాని వారికి ఈ సమయంలో పెళ్లి కుదిరే అవకాశం కూడా కనిపిస్తుంది. మిథున రాశి వారు. రెండు వేల ఇరవై ఐదు చివరి కాలం మిథున రాశి వారికి శుభప్రదం. సంవత్సరం చివరి నాటికి మీరు కెరీర్లో ప్రమోషన్ పొందుతారు. ఆర్థిక పురోగతి ఉంటుంది. మీ యొక్క వ్యక్తిగత జీవితంలో ఆనందము ఉంటుంది. మీరు కొత్త ఆస్తిని కూడా కొనుగోలు చేసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. సింహరాశి వారు. సింహరాశి వారు శని ప్రభావంతో ఉంటారు. కానీ సంవత్సరం చివరి నాటికి పరిస్థితులు మెరుగుపడతాయి. సంవత్సరం మధ్యలో సవాళ్లు ఉంటాయి, కానీ చివరికి అంత బాగానే ఉంటుంది. పిల్లలు సంతోషంగా ఉంటారు. వైవాహిక జీవితం కూడా చాలా బాగుంటుంది. తులారాశి వారు. తులారాశి వారికి రెండు వేల ఇరవై ఐదులో అత్యంత శక్తివంతమైన రాశి. బృహస్పతి కారణంగా మీరు ఆనందం, శ్రేయస్సు లభిస్తుంది. శని రాహు కలిసి విజయాన్ని అందిస్తుంది. మీ స్వంత పురోగతిని చూసి ఆశ్చర్యపోతారు. మీ ఇంటిని కొన్ని పెద్ద వార్తలు వింటారు. కుంభరాశి వారు. కుంభరాశి వారికి ఉన్న ఈ యొక్క సమయం చాలా ప్రయోజనాలు ఇస్తుంది. మీరు కొత్త ఉద్యోగం కూడా వస్తుంది. ప్రమోషన్స్ లభిస్తాయి. ఆర్థిక శ్రేయస్సు పెరుగుతుంది. కొత్త ఉద్యోగాన్ని ప్రారంభించడం, మీ ఆరోగ్యం, పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.